Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ బీన్స్తో ఒక ఫ్రై రెసిపీని చూపిస్తున్నానండి. మామూలుగా మనం బీన్స్తో కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటాం కదా. బీన్స్ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. ఈ బీన్స్ ఫ్రైని మనం సాంబార్ చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా చాలా బాగుండిద్దండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ప్యాన్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా నువ్వులు వేసేసుకొని ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఈ పప్పులు అనేవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం కలర్ మారిపోయాక దీన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. తర్వాత ఒక చిన్న ముక్క దాకా పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, నాలుగు దాకా వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర, వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా కారం వేసేసుకొని దీన్ని ఫైన్గా పౌడర్ చేసేసుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ప్యాన్లో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వన్ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ మారిపోయాక ఇప్పుడు ఒక పావు కిలో దాకా బీన్స్ తీసుకోవాలండి. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ సైజులో కట్ చేసుకోండి బీన్స్ని. తర్వాత ఈ బీన్స్ వేసేసుకోండి. బీన్స్ చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే బీన్స్ ఫాస్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. సో వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒకసారి ఫ్రై చేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని బీన్స్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. బీన్స్ అనేది బాగా కుక్ అవ్వాలండి. సో మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ బీన్స్ని బాగా మగ్గించేసుకోండి. పసుపు వేసాం కదండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోయిద్ది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించేసుకోవాలన్నమాట బీన్స్ని. చూడండి, బీన్స్ మగ్గిపోయాయి కదా. ఇలా బీన్స్ మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకోండి. మసాలా పౌడర్ వేసాక ఒక టూ మినిట్స్ పాటు అలా ఫ్రై చేసేసుకుంటే రెడీ అయిపోయిద్దండి. ఎందుకంటే మసాలా వేసాక ఎక్కువసేపు ఉంచకూడదు, మాడిపోయిద్ది. సో ఒక టూ మినిట్స్ పాటు అలా ఫ్రై చేసేసుకుంటే సూపర్ టేస్టీ బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.